ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం బుధవారం కాకినాడలోని జడ్పీ సమావేశ మందిరంలో జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన జరిగింది. సమావేశంలో ఉమ్మడి జిల్లా ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలపై చర్చించారు. ఉమ్మడి జిల్లాలోని సాగునీరు, డ్రైనేజీ వ్యవస్థల ఆధునీకరణ, డ్రైనేజీ బోర్డు పునరుద్ధరణకు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది.
ఈ సమావేశంలో తొలుత రాజోలు ఎంపీపీ కేతా శ్రీనివాసరావు ఆకస్మిక మృతికి సంతాపం ప్రకటిస్తూ సమావేశం రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం తొలి అజెండాగా వ్యవసాయ శాఖ సమీక్ష చేపట్టగా రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యానికి రెండున్నర నెలలుగా చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయని, రైతులు ఖరీఫ్ సాగుకు పెట్టుబడి లేక అల్లాడుతున్నారని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ అసంతృప్తి వ్యక్తం చేశారు. రైతుల సమస్యలు పట్టని రాష్ట్ర ప్రభుత్వం అధికారుల తీరును నిరసిస్తూ వైకాపా ప్రజాప్రతినిధులందరూ కొద్దిసేపు సభ నుండి వాకౌట్ చేశారు. అనంతరం మూడు జిల్లాల సివిల్ సప్లైస్ అధికారులు రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యానికి కాకినాడ జిల్లాలో ఎనభై కోట్లు, బీఆర్ఏ కోనసీమ జిల్లాలో నూట ఎనభై తొమ్మిది కోట్లు, తూర్పుగోదావరి జిల్లాలో నూట ముప్పై కోట్లు చెల్లింపులు పెండింగ్ల వివరాలను, సత్వర చెల్లింపుకు చేపట్టిన చర్యలను వివరించారు. రైతులు ఖరీఫ్కు పెట్టుబడి లేక సతమతమవుతున్న వేళ నీటి పన్ను కడితేనే సీసీఆర్సీ కార్డులు జారీ చేస్తామని ఒత్తిడి చేయడం సమంజసం కాదని సభ్యులు తెలిపారు. ఇరిగేషన్ అధికారుల మధ్య సమన్వయం లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని, దీనికి పరిష్కారంగా మెట్ట ప్రాంతంలో ప్రత్యేక ఇరిగేషన్ డివిజన్ ఏర్పాటు అవసరమని అన్నారు. పరిశ్రమల కాలుష్యాలతో తుల్యభాగా నీరు విషతుల్యమవుతుందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉమ్మడి జిల్లాలోని సాగునీటి కాలువలు, డ్రైన్ల ఆధునీకరణ, డ్రైనేజీ బోర్డు అవసరమని పలువురు సభ్యులు ప్రస్తావించగా ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరదామని జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు ప్రతిపాదించిన తీర్మానాన్ని సర్వసభ్య సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించారు. ఒకే ఆధార్ నంబర్తో మూడు కరెంటు మీటర్లు ఉండడం వల్ల కొంతమందికి తల్లికి వందనం మంజూరు కావడం లేదని, పంచాయతీలకు రెండు వేల ఇరవై మూడు నుండి స్టాంప్ డ్యూటీ జమ కాక జనరల్ ఫండ్ ఉండడం లేదని, రైతులకు ధాన్యం సొమ్ము సత్వరం చెల్లించాలని, గ్రామాల్లో పారిశుధ్య పరిరక్షణతో సీజనల్ వ్యాధులను నివారించాలని, మండలాల్లో చేసిన వివిధ పనులకు చెల్లింపులు జరపాలని సభ్యులు కోరారు. ఒకప్పుడు రాష్ట్రంలో అగ్రస్థానంలో నిలిచిన జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ప్రస్తుతం మూడు వందల ఐదు కోట్ల ఆర్థిక భారంతో అన్ని జిల్లాల కంటే అట్టడుగున ఉందని, రుణాల రికవరీలో ప్రజాప్రతినిధులు, అధికారులు సహకరించి బ్యాంకుకు పూర్వ వైభవం కల్పించాలని కోరారు. సర్వసభ్య సమావేశంలో ఉమ్మడి జిల్లా ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల పరిష్కారానికి ఫలవంతమైన చర్చ జరిగిందని, ఇందుకు సభ్యులు, అధికారులకు జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సమావేశంలో కాకినాడ జిల్లా assistant collector Manisha, Z P C E O P V V S Lakshmanarao, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్లీజ్.
చర్చించుకోవటం ముఖ్యం. మూడు జిల్లాల నుంచి కలెక్టర్లు వచ్చారు, జాయింట్ కలెక్టర్ వచ్చారు. కాబట్టి ఈ విషయం మీద ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే చర్చించి దాని మీద ఒక పరిష్కారం రాకపోతే అప్పుడు మీరు నిరసన తెలియజేయండి. కానీ ఇలా వెళ్ళడం అన్నది కరెక్ట్ కాదు.
ఇప్పుడు కలెక్టర్ కాకినాడ కలెక్టర్ గారు మాట్లాడతారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కాకినాడ కలెక్టర్ గారు మాట్లాడతారు.
ప్రజాప్రతినిధులు ఇక్కడికి మా ఏరియా నుంచి వాళ్ళు వాళ్ళ సమస్యలు కాదండి, వాళ్ళ సమస్యలు కాదు.
తెలుసండి నాకు, తెలుసండి, అందరూ అలానే ఉంటారు. లేదా రెగ్యులేట్ చేద్దాం.
ఒక మహిళా దినోత్సవం రోజు ఒక ఒక మహిళ చనిపోయిందంటే ఎందుకు చనిపోయింది, ఒక స్టూడెంట్ చనిపోయిందని ఉరేసుకుని ఇప్పుడు వరకు ఎందుకు చనిపోయిందో కూడా ఐడెంటిఫై చేయలేదంటే ప్రభుత్వాలు అధికారులు ఏం చేస్తారని అడుగుతానండి.
లేదు, కనుక్కుందాండి బాబు గారు, కనుక్కుందాం, కూర్చోండి. నెక్స్ట్ చెప్పమ్మా, నువ్వు చెప్తాను.
నా సార్ కనుక్కోవడం కదండి, ఆ జడ్పీటీసీ గారికి అడిగినవి మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ లోపల వాళ్ళకి ఇన్ రిటర్న్ కానీ లేదా వాళ్ళు కానీ క్లారిఫై చేయండి.
నేను చూస్తాను చూస్తాను. నేను నోట్ చేశారు, మా స్టాఫ్ నోట్ చేశారు.
ఇచ్చారు ఎజెండా అంటే ఒక పేపర్ ఇచ్చారు. ఆ పేపర్లో ఇరవై ఆరు డిపార్ట్మెంట్లు ఇలాగే చర్చించవలసి ఉంది, కానీ నో మెటీరియల్, అవగాహన లేకుండా నేను చాలాసేపు సర్పంచులు జెడ్పీటీసీలో అక్కడ మాట్లాడుతున్న విషయాన్ని, వేదిక మీద ఉన్న విషయాన్ని నేను అబ్జర్వ్ చేశాను. ఎవరో ఒక అధికారి వచ్చి ఒకటి ఒక అంశాన్ని పెడుతున్నారు, దాన్ని కూడా తూతూ మంత్రంగా నెరవేర్పిస్తున్నారు. ఇప్పుడు కూడా హాఫ్ డే వెళ్ళిపోవాలి, మనకు భోజనం టైం అయింది అంటున్నారు జిల్లా పరిషత్ చైర్మన్ గారు. ఇంత ఎజెండా ఇచ్చి హాఫ్ డేలో మీరు క్లోజ్ చేయడం, నేను అనుకుంటే టూ డేస్ ఉండాలి మీటింగ్ అన్నాను, లేకపోతే మనం మీటింగ్ పెట్టొద్దు. ప్రతిదీ ఇంపార్టెంటే. ఇక్కడ ఇంపార్టెంట్ అయినప్పుడు మనం హాఫ్ డేలో క్లోజ్ చేయాలి, భోజనం టైం అయిపోతుంది అంటే ఈ సమావేశం కూడా మనం టూ అవర్స్కి పెట్టొద్దు. అసలు డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పెద్దలు ఉంటారు, వాళ్ళు సర్వశిక్ష అభియాన్ యొక్క పీడీ మీద తోస్తున్నారు దీన్ని. ఎందుకు పీడీ మీద తోస్తున్నారు? ఎందుకు జిల్లా పరిషత్లో మన ఎడ్యుకేషన్ ఆఫీసర్ దాన్ని ఎందుకు సీరియస్గా తీసుకోవడం లేదు?
చేశాము అని ఒక ప్రొసీజర్ వాళ్ళు ఫాలో అవుతున్నారు. It's no doubt it is one of the technique approved by the NEERI. కానీ దానివల్ల మనం government six hundred of acres of ల్యాండ్ని మనం వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. సో ఇది కంటిన్యూస్గా ఇవ్వడం పాసిబుల్ కాదు అని కలెక్టర్ నుంచి రిపోర్ట్ వచ్చి వాళ్ళని అలానే ఒక alternative measures for treating the land before they release water to the Godavari అని చెప్పడం జరిగింది. దాని మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ డైరెక్షన్స్ ఇవ్వడానికి దాన్ని కూడా మన పీసీబీ చైర్పర్సన్ గారు కృష్ణయ్య గారు ఈరోజు విజిట్ చేయడం అనేది జరుగుతుంది.
రైతుల నుంచి ఈ విధంగా మరి పిండి వసూలు చేయడం కూడా okay.
పాయింట్ అర్థమైంది. Point let me answer let me answer.
ఒకసారి సార్ సార్ రెండో విషయం కూడా సార్ కలెక్టర్ గారు.
జడ్పీటీసీ గారు, కలెక్టర్ గారు మాట్లాడతారు. ఎమ్మెల్సీ సభ్యులు సోము వీర్రాజు గారికి స్వాగతం, సుస్వాగతం.
సిబ్బంది మరి సీసీఆర్సీ కార్డులు కూడా సకాలం అందజేస్తే ఈ సీసీఆర్ కార్డులు
టార్గెట్ ఉంది. ఆల్మోస్ట్ పదకొండు వేలు చిల్లర చేసాం మనం, ఇప్పుడు పదిహేను వేలు చేసినట్టున్నాము. ఇంకా నలభై వేలు చేయాలి, చేయిస్తాం అది. అలాగే నీటి తీరువ కూడా కట్టాలి. దాంట్లో there is no second negotiation also. Government నుంచి కూడా చాలా క్లియర్గా చెప్పిందంటే నీటి తీరువ కట్టాలి. బట్ ఈ రెండింటికి రిలేషన్షిప్ లేదండి. మీ మండలంలో అలా ఉందేమో నేను ఒకసారి ఎంక్వైరీ చేసుకుంటాను. ఆ రెండింటికి రిలేషన్షిప్ లేదు. అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. నీటి తీరువ కడితేనే సీసీఆర్సీ కార్డు ఇవ్వాలన్న రిజిస్ అన్న అన్న కండిషన్ మనం పెట్టలేదు, పెట్టము కూడా. ఓకే, అది point number one. Point number two, మీరు అన్నట్లు ఆ, ఆ, అన్నదాత సుఖీభవ సంబంధించి ఈకేవైసీకి సంబంధించి ఫస్ట్ టైం వింటున్నాను ఈ ఇష్యూ వచ్చినట్లు. ఎందుకంటే నేను ఆ గ్రూప్స్లో ఉన్నాను. నేను ఎక్కడే కానీ ఈకేవైసీ అవ్వట్లేదు కొందరు రైతులకి అనేది ఏదైనా బయోమెట్రిక్ ఏదైనా పడకపోతే తప్పితే మా వాళ్ళు ఆపినట్లయితే నేను ఇంతవరకు చూడలేదు. చేస్తారు.
నమస్కారం. ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి నాలుగు జిల్లాల నుంచి కూడా జిల్లా అధికారులు, అలాగే గౌరవ కోనసీమ కలెక్టర్ గారు, అలాగే గౌరవ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ అమ్మ గారు, అలాగే కాకినాడ కలెక్టర్ గారు ఈ సభకు హాజరయ్యి చాలా హుందాగా ఈ సభను నిర్వహించడం జరిగింది. అలాగే ప్రజాప్రతినిధులు కూడా గౌరవ రాజ్యసభ సభ్యులు బోసు గారు, గౌరవ ఎమ్మెల్సీ సభ్యులు, గౌరవ ఎమ్మెల్యేలు, అలాగే నా తోటి జడ్పీటీసీ సభ్యులు అందరూ కూడా వివిధ డిపార్ట్మెంట్లకు జిల్లా అధికారులు అందరూ కూడా హాజరవడం జరిగింది. ముఖ్యంగా నీటిపారుదల శాఖ మీద, వ్యవసాయం మీద ఎక్కువగా రివ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఖరీఫ్ సీజన్ కాబట్టి మన జిల్లాలన్నీ కూడా వ్యవసాయాధారిక జిల్లాలు కాబట్టి, అదేవిధంగా నీటిపారుదల శాఖకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది కాబట్టి, రాబోయే రోజులు మనకు వరద రోజులు కాబట్టి దాని మీద ప్రత్యేక దృష్టి సారించి డిస్కస్ చేయడం జరిగింది. అంతా కూడా ఒక మంచి ఫ్రెండ్లీ సిచ్యుయేషన్లో సభను జరుపుకోవడం జరిగిందనేసి మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు నేరుగా అందే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చర్యలు తీసుకున్నారన్న టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ M L A Varma. Z P chairman Vipparthi Venugopalarao అధ్యక్షతన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం. ఉమ్మడి జిల్లాలోని సాగునీరు, డ్రైనేజీ వ్యవస్థల ఆధునీకరణ, డ్రైనేజీ బోర్డు పునరుద్ధరణకు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఏకగ్రీవంగా తీర్మానం చేసిన సమావేశం.
ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. వైసీపీ నాయకులు కత్తులు కటార్లతో రప్పారప్పామనడం తగ్గించాలని ఎద్దేవా చేసిన జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యుడు జ్యోతుల నెహ్రూ.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.